శ్రీ పద్మాక్షే నమః. నమః సవిత్రే జగదేకచక్షుషే జగత్ప్రసూతి స్థితిరాసహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. దశమ వార్షికంగా పక్షదీక్షగా మాఘమాస ప్రయుక్తంగా సూర్యారాధన పూర్వక మహాలక్ష్మి సహిత సౌభాగ్య కోటి కుంకుమార్చన ఈ మాఘమాసంలో అనగా జనవరి 19వ తారీఖు సోమవారం నుంచి ఫిబ్రవరి 1వ తారీఖు ఆదివారం వరకు కొంతమూరు కోలమూరు శివారు అయినటువంటి HP petrol bunk ఎదురుగా గల దగ్గరలో గల స్థలంలో చేయుటకు సంకల్పించడం, తగు ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దర్శించి సూర్యప్రసాద తీర్థప్రసాదములు స్వీకరించి తరించగలరు. మంగళం మహత హరి ఓం.